హలో ఫ్రెండ్స్, ఈ మధ్య చాలామంది ఫేస్ చేస్తున్న సమస్య గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ సమస్య పేరు ఏంటంటే పాదాల నొప్పులు, heel spur or plantar fasciitis. అక్కడ ఏదైతే పాదంలో ఉండే ఎముక పెరగడం వల్ల, లేదంటే పాదంలో ఏవైతే టెండాన్స్ ఉంటాయో వాటి మీద లోడ్ పడడం వల్ల అవి అందులో టేర్ రావడమా, అవే ప్రధాన కారణం. వీటిని మనం ఏ విధంగా మన అక్యుప్రెషర్ ద్వారా తగ్గించుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, మీరు తరచుగా వింటూనే ఉంటారు, పొద్దున్న లేగానే 2 అడుగులు వేయడానికి చాలా కష్టంగా ఉంటుందండి, ఒక 10-15 అడుగులు వేసాక కొద్దిగా ఈజీగా ఉంటుందండి, అట్లాగే చాలాసేపు కూర్చొని కూర్చొని నడవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి అని మీరు వింటూనే ఉంటారు కదా. సో ఆ అన్నిటి సమస్యలకు ఒకవేళ వాళ్ళకి డయాబెటీస్ కాకుండా మామూలుగా పాదాలలో ఈ ప్రాబ్లమ్స్ అనుకోండి తగ్గడానికి అవకాశం ఉంటుంది. చాలామందికి డయాబెటిక్ ప్రాబ్లం వల్ల కూడా పాదాలు ఇబ్బంది రావచ్చు, అది డయాబెటిక్తో కూడుకున్న విషయము. హీల్స్ పర్ కానీ లేదంటే ప్లాంటర్ ఫేసియైటిస్ కానీ ఉంటే కానీ ఇప్పుడు మనం చెప్పబోయే ట్రీట్మెంట్ మీకు హెల్ప్ చేస్తుందండి. మనం ఇంతకుముందు తెలుసుకున్నాం కదా, ఏమని, ఇలా పెట్టినప్పుడు ఇది తల అవుతుంది. మనం ఒక జంతువుని కనుక ఈ చూడగలిగితే ఆ జంతువు తల, ఈ రెండేమో ముందు కాళ్ళు, ఈ రెండేమో వెనక కాళ్ళు. సో ఇలా పెట్టినప్పుడు ఏమవుతుంది, ఈ రెండు లెఫ్ట్ సైడ్, ఈ రెండు రైట్ సైడ్వి, అంతే కదా. సో ఇది రైట్ హ్యాండ్ అవుతుంది, ఇది రైట్ లెగ్ అవుతుంది. మనకు సమస్య ఎక్కడ? పాదము లోపల. సో పాదం లోపల సమస్య ఉంది కాబట్టి ఈ కంప్లీట్ ఈ ఏరియాని తీసుకోవచ్చు మీరు. ఈ కంప్లీట్ ఏరియాను, అది హీల్స్ పర్ ఉండనివ్వండి, ప్లాంటర్ ఫేసియైటిస్ ఉండనివ్వండి, అండ్ అచిలీస్ టెండనైటిస్ ఉండనివ్వండి, ఈ మూడు అంటే పాదం వెనకాల కూడా కొందరికి నొప్పి వస్తుంది, అది కాఫ్ మజిల్ స్టిఫ్ అవ్వడం వల్ల. సో అచిలీస్ టెండాన్ స్ట్రెయిన్కి గురవ్వడం వల్ల, ఈ పాదంలో వచ్చే ఏ సమస్యలకైనా సరే మీరు ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా ఈ జాయింట్ కింది ఈ ఏరియా కంప్లీట్గా, ఈ జాయింట్ ఈ ఏరియా కంప్లీట్గా ఇలా ఇలా మీరు స్టిమ్యులేట్ చేస్తూ ఉండండి. ఒకవేళ రైట్ లెగ్లో ఉంటే రైట్ కాలు, లెఫ్ట్ లెగ్లో ఉంటే లెఫ్ట్ ఫింగర్, రైట్ లెగ్లో ఉంటే రైట్ హ్యాండ్ వాడండి, లెఫ్ట్ లెగ్లో ఉంటే లెఫ్ట్ ఫింగర్ వాడండి. రెండు లెగ్స్లో ఉన్నాయి రెండు ఫింగర్స్ వాడండి. ఇలా ఇలా చేసుకోండి, ఇలాగ ఇలాగా. తర్వాత మీరేం చేసుకోవచ్చు, ఒకవేళ రైట్ లెగ్లో ప్రాబ్లం ఉందనుకోండి, లెఫ్ట్ హ్యాండ్ వాడచ్చు. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, లెఫ్ట్ షోల్డర్ రైట్ హిప్కి ఫ్రెండు, లెఫ్ట్ ఎల్బో రైట్ నీకు ఫ్రెండు, అట్లాగే left ankle left wrist right ankle friend, అట్లాగే లెఫ్ట్ పామ్ రైట్ సోల్కి ఫ్రెండ్. సో కాబట్టి పాదంలో ఏ సమస్య వచ్చినా మీరు ఈ పామును వాడచ్చు. సో ఇలా చేతులంతా మీరు ఇలా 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 నొక్కండి, చేతులు అంతా ఇలా నొక్కండి. ఎక్కడ నొప్పి వస్తే అక్కడ కొద్దిగా ఎక్కువ నొక్కండి. ఇలాగా ఈ కంప్లీట్ ఏరియానండి, ఈ కంప్లీట్ ఏరియా ఇలా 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 నొక్కుతూ ఉండండి. ఓన్లీ హీల్ దగ్గర పెయిన్ ఉంది అంటే మీరు ఈ ఏరియా నొక్కితే సరిపోతుంది. ఈ ఏరియా ఇలా నొక్కండి ఇలాగా ఏరియా. లేదు పాదమంతా మీకు ఇబ్బంది ఉంది, మీరు ఇలాగా పాదమంతా ఇబ్బంది ఉన్నప్పుడు మీరు ఈ కంప్లీట్ ఏరియాని తీసుకోవాలి. ఓన్లీ హీల్లో ప్రాబ్లం ఉంది, ఆ హీల్ బోన్ క్యాల్కేనియల్ బోన్లో ప్రాబ్లం ఉంది అన్నప్పుడు మీరు ఇది తీసుకుంటే సరిపోతుంది. సేమ్ మీకు లెఫ్ట్ లెగ్లో ప్రాబ్లం ఉంటే రైట్ హ్యాండ్ తీసుకోవాలి. రెండు పాదాల్లో ప్రాబ్లం ఉంది అప్పుడు రెండు తీసుకోండి. ఇలా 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 అంటూ ఉండండి, ఇలా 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 చూడండి. ఇలా ఇలా కాకుండా ఇలా ఇలా అప్పుడు ఈ ఫింగర్స్ మీద పడుతుంది. ఫింగర్స్ కాదు కదా మనకి, ఇది కదా. ఇలా చేయండి, ఇలాగా ఇలా ఇలా అనండి. సో అప్పుడు రెండు స్టిమ్యులేట్ అయిపోతుంది. ఇలా పెట్టండి, ఈ కంప్లీట్ ఏరియాని స్టిమ్యులేట్ చేయండి ఇలాగా.
హీల్స్ పర్ ఉందనుకోండి, సో మీరేం చేయొచ్చు, ఈ సెంటర్ ఏరియాలో మీరు ఒక రాజ్మా సీడ్ని పెట్టొచ్చు ఒకవేళ హీల్స్ పర్ అనుకుంటే. ఎందుకంటే Acupuncture ప్రకారంగా బోన్ని చూసుకునేది కిడ్నీ. సో ఈ కిడ్నీ ఏరియా, కిడ్నీ కనుక స్ట్రాంగ్ అవుతే ఆ హీల్స్ పర్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో అట్లాగా ఈ హ్యాండ్లో ఒకటి, ఈ హ్యాండ్లో ఒకటి హీల్స్ పర్ ఉంటే చాలామందికి హీల్స్ పర్ వల్లనే ప్లాంటర్ ఫేసియైటిస్ అంటే ఆ పాదంలో అంతా నొప్పి రావడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు మీరు ఏం చేసుకోవచ్చు, ఈ నైట్ పడుకునే ముందర ఈ కంప్లీట్ ఏరియాను మెంతులు గింజలు తీసి మెంతులతో మీరు స్టిమ్యులేట్ చేసుకోవచ్చు. సో ఇలాగ కంప్లీట్ ఏరియాను స్టిమ్యులేట్ చేయండి. ఈ వెనుక వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీకు ముందు భాగంలోనే ప్రాబ్లం ఉంది కాబట్టి, ముందు భాగంలో ప్రాబ్లం కాబట్టి జస్ట్ ఈ ఏరియాను స్టిమ్యులేట్ చేసి సరిపోతుంది. కంప్లీట్ ఈ ఏరియాను ఇలాగా రెండు ఫింగర్స్కి నైటు పడుకునే ముందర వేసుకోండి, పొద్దున తీసేయండి. దాంతోపాటు ఏం చేయండి, వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసి కాలు పెట్టండి, ఫుట్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేయండి అండ్ రెగ్యులర్గా వాక్ చేయండి, కాల్షియం ఇంటేక్ ఉన్న ఫుడ్ తీసుకోండి, విటమిన్ డి కరెక్ట్ లెవెల్స్ ఉన్నాయా చూసుకోండి. ఎందుకంటే మీరు కాల్షియం తీసుకున్నప్పటికీ విటమిన్ డి తక్కువ ఉంటే మీకు మళ్ళీ కాల్షియం అబ్జార్ప్షన్ లెవెల్ తగ్గిపోతుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోండి. తీసుకుంటే మీరు ఈ సమస్య నుంచి బయటపడడానికి చాలా ఆస్కారం ఉంటుంది. రైట్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియో, మరో కొత్త టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.